అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి బిర్యానీకి gravy అండి. బిర్యానీ చేసుకున్నప్పుడు మనం gravy చేసుకుంటాం కదా, ఆ gravy చేస్తున్నాను. చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నానండి. దానికి వచ్చేసి మనకి ఏమేం కావాలంటే ఒక కొబ్బరికాయ, ఓకే, ఒక కొబ్బరికాయ, ఓకే, ఒక కొబ్బరికాయ. తర్వాత వచ్చేసి ఒక పెద్ద టమాటో తీసుకొని నేను ఇట్లా ప్యూరీ చేసి పెట్టాను. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, రెండు ఎర్రగడ్డలు వచ్చేసి సన్నగా ఇలా కట్ చేసి పెట్టాను. కొబ్బరికాయ కట్ చేసి పగలగుట్టేసి కట్ చేసి చూపిస్తాను ఇంక ఏమేమి వేస్తాము. ఓకే అండి, కొబ్బరి అంతా కట్ చేసేసాను సన్నగా. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు గసగసాలు కూడా వేసుకుందాము. ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు వేస్తున్నానండి గసగసాలు, సరిపోతాయి. ఇందులోనే నువ్వులు కూడా ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు వేస్తున్నాను. ఇవి మూడు మనం మిక్సీ పట్టేసుకుందాం. ఓకే ఓకే మిక్సీ పట్టేసాను, పక్కన పెట్టాను. ఇప్పుడు వచ్చేసి పెనం పెట్టేసి ఆయిల్ వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. వైట్ రైస్కైనా, చపాతీకైనా, బిర్యానీకైనా, దేనికైనా కూడా బాగుంటుంది. చేసుకోవడం కూడా సింపుల్గా అయిపోద్ది అనమాట, ఎక్కువ టైం తీసుకోదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇది మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లో పచ్చిమిర్చి యూజ్ చేయమండి, ఓన్లీ కారం మాత్రమే. కొంచెం కసూరి మెతి వేసుకుందాం. వేసుకుందాం ఇలా. ఇప్పుడు టమాటో ప్యూరీ వేసుకుందాం. చూసారు కదా, మనకి పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం మసాలా పొడులన్నీ వేసుకుందాం. కొంచెం సిమ్లో పెడదాం.
హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ మైన వచ్చి గరం మసాలా, కొంచెం పసుపు, కారం మనం ఎంత తినగలుగుతామో అంత కారం, కొంచెం జీరా పొడి, కొంచెం కాశ్మీరీ కారం, ఎందుకంటే కలర్ కోసం. ఇప్పుడు పెరుగు కూడా వేసేసుకుందాం. హాఫ్ కప్పు పెరుగు వేస్తున్నాను. మన టేస్ట్కి తగినంత సాల్ట్. పెరుగు గిన్నెలో కొంచెం వాటర్ వేసి వేస్తున్నాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు పెట్టేద్దాం. చూడండి, మనకు మసాలా అంతా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, నువ్వులు, తర్వాత వచ్చేసి గసగసాలు, ఆ పేస్ట్ వేసేసుకుందాం. దీంట్లో మనం హార్డ్ వాటర్ మాత్రమే యూజ్ చేయాలండి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది. ఒక టూ మినిట్స్ వదిలేసి వాటర్ వేసుకుందాం. చాలండి, బాగా ఉడకాలి. అది ఉడికిన తర్వాత మనకు గట్టి పడుతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మూత పెట్టి వదిలేద్దాము ఒక పది నిమిషాలు. ఓకే అండి, కొంచెం మనం కొత్తిమీర వేస్తాము. కొత్తిమీర వేసి ఉడకనిస్తాము. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఓకే అండి, అయిపోయింది చూడండి. ఓకే అండి, మన gravy ఫినిష్ అయిపోయిందండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, చూస్తా అంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు మనము ఒక్కసారి మిక్స్ చేసుకొని సరిపోతుందండి. మనకి మాత్రం గట్టిగా ఉంటే సరిపోద్ది. ఇంక ఇంతకంటే కుక్ చేసామంటే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, అవసరం లేదు. ఇలా ఉంటే చాలు అన్నమాట. పర్ఫెక్ట్గా ఉంది. ఇది మీకు చపాతీకైనా, వైట్ రైస్కైనా, బిర్యానీకైనా, దేనికైనా కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసేసుకుందాం.
చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.